హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే, పొద్దున్నే లేద్దాము వాకింగ్కి వెళ్దామని అనుకున్నాను. అసలు ఆ చినుకులు పడతానే ఉన్నాయి. బట్టలు ఉతుకుదాం అనుకున్నాను, చినుకులు పడుతున్నాయి. అబ్బా ఏంటిది వన్ వీక్ నుంచి ఇలాగే ఉంది వాన అనుకుని చిరాకు చిరాకుగా ఉందని మొక్కల దగ్గరకు వచ్చాను అనమాట. చల్లగా ఉన్నా కానీ మొక్కలు కొంచెం ఆకులు ఎండిపోతున్నాయి. ఇది పీస్ లిల్లీ పాకుడు చూసారా ఎంత పాకుడు కట్టిందో. కొంచెం అంటే కడుగుతాను అని అనుకున్నాను ఇక్కడ ఈ బాల్కనీ. కడిగిన తర్వాత మొక్కలన్నీ మళ్ళీ ఒకసారి మట్టి పైకి కిందకి అని కొంచెం నీమ్ ఆయిల్ ఉంటుంది కదా, నీమ్ ఆయిల్ వేద్దాము మొక్కల్లో. ఈ సీజన్లో ఏంటంటే మొక్కలకి ఎర్త్ వామ్స్ ఉంటాయి కదా, వానపాములు, వాన వానపాములేనా అవి, ఎర్త్ వామ్స్ ఉంటాయి కదా, అవి ఫామ్ అవుతాయి అన్నమాట. నా మట్టిలో అయితే చాలా ఉంటాయి. స్టార్టింగ్లో అవి ఏంటో నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకంటే ఊరుల్లో కొంచెం పెద్దగా ఉంటాయి, మట్టిలో నేను ఎప్పుడూ చూడలేదు. అలాంటిది స్టార్టింగ్లో చూసి ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ అలా చూసి మా ఆఫీస్లో చెప్తే అవి వసీం అని నా కొలీగ్ మొక్కల్లో ఉంటే ఇవి మొక్కలకి బలం అని చెప్పాడనమాట. అప్పట్లో అయితే తీసి పడేసేదాన్ని. ఇప్పుడు అవి ఎక్కడుంటాయా, అవి తీసి ఇంకో కుండీలో ఎలా వేద్దామా అని నేను ఆలోచిస్తానన్నమాట. కొంచెం మొక్కలకి మంచిగా తడి పెట్టి అలా వెట్టగా ఉంటే ఎప్పుడు కూడా ఎర్త్ వామ్స్ ఎక్కువ ఫామ్ అవుతాయని నా ఫీలింగ్. ఎస్పెషల్లీ వర్షాకాలంలో ఎర్త్ వామ్స్ ఉన్నాయి అని అంటే మంచిగా ఉంటాయి మొక్కల గ్రోత్ అని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే నా మొక్కల్లో చాలా ఎర్త్ వామ్స్ వస్తాయి, మీకు చూపిస్తాను అవి ఫర్దర్ వీడియోస్లో కూడా. ఎండిపోయిన ఆకులు ఏవైతే ఉన్నాయో అవి తుంచుతున్నాను. అలాగే ఈ మొక్క అసలు మొన్న సమ్మర్లో మంచిగా పుయ్యాలి, కానీ ఇది పుయ్యలేదు. మేబీ గ్రోత్ సరిగ్గా లేకో ఏమో నాకు తెలియదు, కానీ దీనికి కూడా నేను కుండీ చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పాను కదా. ఈ దీనికైతే కొన్ని ఎండిపోయిన కొమ్మలు అవి ఉన్నాయన్నమాట, అవి తీసేస్తున్నాను. అవి తీసి తీసి యాక్చువల్గా నీళ్లు పోద్దామని అనుకున్నాను. ఈ మొక్కకి నీళ్లు పోయక ఒక టెన్ డేస్ అన్నా అయిపోయి ఉంటుంది. కొంచెం కొంచెం పోస్తూ ఉంటాను అంతే అనమాట. అది కూడా మనము బియ్యం కడిగిన నీళ్ళు పోస్తానన్నమాట. ఈ కుండీలోని మొక్క వేరే కుండీలోకి షిఫ్ట్ చేస్తాను, పెద్దది. చాలా చాలా పనులు ఉన్నాయి నాకు. నెక్స్ట్ మంత్ మళ్ళీ మా ఊరు వెళ్ళే పని ఉంది. ఇంకా ఇప్పుడు ఏం పనులు పెట్టుకోవద్దు, అన్నీ ఇంకా ఒక్కటేసారి ఊరు నుంచి వచ్చిన తర్వాత చేసుకుందాము అని చెప్పేసి వదిలేసాను అనమాట.
ఇవి కనకాంబరం మొక్క మీకు తెలుసు. అయితే ఎంత పొడిగైపోయిందో ఒక కొమ్మ, మంచిగా వస్తున్నాయి అని అనుకుంటే సడన్గా నాకు ఇది కనిపించింది. ఇదేంటి అని అంటే పువ్వులు పూయడానికి కనుపులు వస్తాయి కదా, అవి ఎండిపోతున్నాయి. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. వీటికి కూడా కింద తొట్టెల్లో నీళ్ళు ఉంటాయి నిల్వ, కొంచెం కొంచెం పోస్తాను కదా, వర్షాకాలం కాబట్టి ఎక్కువ పీల్చుకోవు కదా, కింద కుదిలేస్తాయి కదా, ఆ నీళ్ళు కింద ఉంటాయి, తేమగానే ఉంటుంది. కానీ ఎందుకు ఇంకా ఆకులు ఇలాగే ఉన్నాయి, ఎందుకు ఆ కనుపులు ఎండిపోతున్నాయి అని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు బ్రౌన్ రైస్ లేదు, అందుకని చెప్పి జొన్నతో జొన్న రవ్వతో కిచడీ చేస్తున్నాను. లాస్ట్ టైం కూడా ఒకసారి చేశాను కదా, అప్పుడు ఓన్లీ క్యారెట్తో చేశాను, అప్పుడైతే చాలా బాగా కుదిరిందని చెప్పాను కదా. ఈరోజు కూడా జొన్న రవ్వ కిచడీనే చేస్తున్నాను. లాస్ట్ టైం చేసింది లాస్ట్ వీక్, ఇప్పుడు ఈ వీక్ ఫ్రైడే రోజు చేశాను అనమాట. ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను, దానికోసం అని చెప్పి క్యారెట్ బీన్స్ తెచ్చాను. బఠానీ కూడా తెద్దాం అనుకున్నాను కానీ అవి లేవన్నమాట. మా ఇంటి దగ్గర ఫ్రెష్ అని ఉంటుంది, అందులో అన్నీ ఉంటాయి. మొక్కజొన్న ఇవి ఉంటాయి కదా, ఏమంటారు బేబీ కార్న్, అవి కూడా తీసుకొచ్చాను. అవి వేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు, లేట్గా లేచాను అనమాట. ఈ మధ్యన నైట్ లెవెన్ ఓ క్లాక్ అలా పడుకుంటున్నా, వాయిస్ ఓవర్ కూడా ఇవ్వట్లేదు, అయినా కానీ ఏంటో అంత లేటుగా పడుకుంటున్నాను. ఇంగో క్యారెట్, పచ్చిమిరపకాయలు, బీన్స్ కట్ చేసి పెట్టాను. కరివేపాకు కొంచెం కడిగి వేసాను. పచ్చిమిరపకాయలు కూడా తినేయొచ్చు, అసలు కారం లేవన్నమాట అవి. ఆల్రెడీ నానబెట్టాను. ఇవి జొన్న రవ్వ అలాగే పెసరపప్పు కడిగేసి మంచిగా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి నెయ్యి. నెయ్యి బేసిక్గా మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను మాకు ఇక్కడ బర్రెల ఫామ్ ఉంటుంది అనమాట, గేదెల ఫామ్. సో అక్కడి నుంచి ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మేము వాళ్ళ దగ్గరే పాలు పోయించుకుంటాం అనమాట. ఇంకా వాళ్ళే తీసుకొని వస్తూ ఉంటారు. పోయించుకుంది హాఫ్ లీటర్ అయినా కానీ వెన్న అయితే బాగానే వస్తుంది అందులో. సో అది కాస్తాను అనమాట, వెన్న చేసి నెయ్యి కాస్తాను నేను. ఇంగో ఇక్కడ ఏం చేస్తున్నానంటే కిచడీ ఆల్రెడీ చేసేసాను, ఒక్కటే విజిల్ రాపిచ్చాను ఈ రోజైతే. పక్కన ఏం చేస్తున్నానంటే పాలు కాస్తున్నాను. నిన్న పాలు కాసాను కదా ప్యాకెట్లో నుంచి, ఈరోజు కొంచెం పాలు వేడి చేసి పెరుగు చేద్దామని చెప్పి పెరుగు తోడు పెడదామని చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ మధ్యన ఎందుకో తెలియదు కానీ నేను తోడుపెట్టిన పెరుగు క్రీమీ క్రీమీగా ఉండి చాలా టేస్టీగా కమ్మగా అలా ఉంటుందన్నమాట. ఉత్తి పెరిగే తినేస్తున్నా.
నిజం చెప్పాలంటే ఉత్తి పెరుగే తినేస్తున్నాను. సో అందుకని చెప్పి పెరుగు కొంచెం ఎక్కువ అయిపోతుంది అనమాట. వెన్న కూడా ఎందుకు ఎక్కువ వస్తుంది అని అంటే, నేను రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి పాలు కాస్తాను. ఆల్మోస్ట్ ఒక రెండు లీటర్ల పాలు అలా కాస్తాను అనమాట ఒక్కటేసారి. దాని మీద మీగడ వస్తుంది కదా, అర లీటర్ అర లీటర్ కాస్తే ఏమీ రాదు నాకు తెలిసి. కానీ నేను క్వాంటిటీ ఎక్కువ కాస్తాను ఒక రెండు రోజులు స్టోర్ చేసి, కాబట్టి నాకు ఎక్కువ మీగడ వచ్చింది అని అనిపిస్తుంది అనమాట. అందుకని నాకు వెన్న కూడా మంచిగానే వస్తుంది. నేను ఏదైతే ఇంట్లో వెన్న వాడతానో, నెయ్యి వాడతానో అది పర్టికులర్గా నేను ఇంట్లో చేసిందేనమాట. మొన్న ఊరెళ్ళినప్పుడు మా చిన్న కిత్తానంది, కానీ నేను వద్దన్నాను, నెయ్యి పట్టుకెళ్ళి కానీ అని చెప్పింది అనమాట. కానీ వద్దని చెప్పా, ఎందుకంటే కాస్తాను కదా నేనే. నేను సున్నుండలు చేసినా ఏం చేసినా నేను ఇంట్లో కాసుకున్న నెయ్యే వాడతాను. అసలు నేను నెయ్యి బయటే కొనను. ఇంకా ఎవరికన్నా కావాలంటే నేనే ఇచ్చేదాన్ని అనమాట. ఇప్పుడైతే కొంచెం ఫ్రైడ్ రైస్లు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే, ఫ్రైడ్ రైస్ కాదు సారీ, ఇది ఇప్పుడేంటి కిచడీలు ఇలాంటివి ఎక్కువ చేస్తున్నాను, తాలింపులు చేస్తున్నా అన్నిటికీ నెయ్యే వాడతాను అనమాట. అందుకని చెప్పి నెయ్యి కొంచెం ఎక్కువే సేల్ అవుతుంది. నూనె నెయ్యి రెండు కలిపి వాడతాను. కొన్ని కొన్ని వాటికి గులాబ్ జామ్ చేస్తే ఓన్లీ నేతిలోనే వేయించుతాను. క్యారెట్ హల్వా, బీట్రూట్ హల్వా, ప్రసాదం చేసిన నెయ్యి ఎక్కువ వేస్తాను. ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో నెయ్యి కూడా బాగానే సేల్ అవుతుంది మా ఇంట్లో. ఒక్కొక్కసారి ఏంటి అని అంటే, ఒక్కొక్కసారి డైట్లో ఉన్నప్పుడు అప్పుడు ఓన్లీ కొబ్బరి నూనెతో కానీ నెయ్యితో కానీ వండుకోవాలి అని చెప్పి, కొబ్బరి నూనె అయితే నేను అస్సలు ఇప్పటి వరకు వండలేదు. ఆ స్మెల్ కూడా నాకు నచ్చదు. అది కాగుతూ ఉంటే మామూలుగా మనం నూనె కాసుకున్నప్పుడు కూడా ఏదో డిఫరెంట్ స్మెల్ వస్తుంది, అది అస్సలు బాగోదు. అది ఇంకా అన్నం ఏం తింటాము, బేసిక్గా నాకు బ్రౌన్ రైసే తినబుద్ధి అవుతలేదు. ఇంకా దాంతో తిన్నామంటే ఇంకా చచ్చిపోతాను అమ్మోయ్ అనుకుని ఇంకా అసలు దాంతో ఎప్పుడు వంటలు ప్రయోగం చేయలేదు నేను. కాకపోతే ఆమ్లెట్ వేసినా ఏం వేసినా కానీ డైట్ ఉన్నప్పుడు తప్పకుండా నేతితోనే దానికి టాపింగ్ చేస్తాను అనమాట. నేతితో చేస్తే కొంచెం నూనె కంటే నెయ్యి కొంచెం హెల్దీ కదా, నా ఉద్దేశంలోనే కాదు నార్మల్గా కూడా అదే. కావాలంటే మీరు గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను నెయ్యి ఎక్కువ వాడతాను అనమాట. ఇదిగో నేను కిచిడి చేసానండి. ఒక్కటే విజిల్ రానిచ్చానని చెప్పాను కదా. ఒక్కటే విజిల్ ఎందుకు రానిచ్చానంటే లాస్ట్ టైం కొంచెం సేపే ఉడకబెట్టాను విజిల్ పెట్టే ముందర, కుక్కర్ మూత పెట్టే ముందర. కాకపోతే ఈసారి ఎక్కువ ఉడికిపోయింది. రెండు విజిల్స్ రానిస్తే మాడిపోతుందేమో అని భయం వేసేసి ఒకటే విజిల్ రానిచ్చాను అనమాట. ఇదేంట్రా బాబు పైన కొంచెం వాటర్ వాటర్గా ఉంది అని అనుకున్నాను. ఉడికిందో ఉడకలేదో ఉడికిందో ఉడకలేదో మనసంతా ఇదే అనమాట. లక్కీగా స్పూన్ గరిటె పెట్టి కదిపితే మంచిగా ఉడికింది. కాకపోతే కొంచెం వాటరీగా ఉంది కదా. యాక్చువల్గా ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంది. నేను ఆల్రెడీ లాగిచ్చాను నాలుగైదు స్పూన్లు.
ఇది ఆఫీస్కి పట్టుకెళ్ళడానికి చేశాను కదా, ఇంకా అందుకని చెప్పేసి బాక్స్లో పెట్టుకుంటున్నాను. వేడిగా అయితే చాలా బాగుంది. ఏమీ వేయలేదండి, కూరగాయ ముక్కలు ఇందాక కట్ చేసిన కూరగాయ ముక్కలు, నెయ్యి ఒక రెండు గరిటెలు వేసాను గట్టిగా, రెండు గరిటెలు నెయ్యి వేసేసి కరివేపాకు, పసుపు, ధనియాల పొడి, ధనియాల పొడి కూడా వేసాను. ఈ రోజుతో ధనియాల పొడి కూడా అయిపోయింది. ధనియాల పొడి కూడా చెయ్యాలి ఒకరోజు, కొంచెం కొంచెం క్వాంటిటీలో చేసుకుని ధనియాలు, జీలకర్ర ఇలాంటివి స్టోర్ చేసుకుంటే ఇలాంటివి చేసుకోవడానికి మంచిగా పనిచేస్తాయి కదా అని ఇంకా అలా చేద్దామని అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే బాక్స్లో పెట్టేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది లాస్ట్ టైం లాగానే, కాకపోతే ఈరోజు కొంచెం ఒక కూరగాయ యాడ్ చేశాను అనమాట ఎక్కువ. ఇక్కడ ఇది పెట్టి మర్చిపోయాను అనమాట, తులసమ్మ దగ్గర కడిగి ముగ్గేద్దామని చెప్పి వచ్చాను. అందుకని చెప్పి ఈ మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. చెప్పాను కదా దీనికి నీళ్లు పోయి ఆల్మోస్ట్ పది రోజులు అయిందని. గులాబీ పువ్వు కూడా వస్తుంది, మీరు అబ్జర్వ్ చేశారా? పింక్ కలర్ పువ్వులు యాక్చువల్గా ఇవి గుత్తులు గుత్తుల్లాగా పూస్తాయని చెప్పి చెప్పారనమాట. నేను ఎప్పుడు తిరుమలగిరిలో ఒక నర్సరీ ఉంటుంది, అక్కడికే వెళ్తానన్నమాట మొక్కలు తేడానికి. అక్కడ బాగుంటాయి మొక్కలు, అలాగే బతుకుతాయి కూడా. అందుకని చెప్పి అక్కడ మొక్కలు తేడానికి వెళ్ళాను. ఈ మొక్కలన్నీ నేను అక్కడి నుంచే తెస్తాను బేసిక్గా. నేను ఒక వీడియో కూడా చేసి పెట్టాను, అది చేసి చాలా రోజులు అయిపోయిందిలేండి, మళ్ళీ ఎప్పుడన్నా వెళ్తే తీస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా కడిగేసిన తర్వాత అందులో నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం పోస్తున్నా. చెప్పాను కదా ఇది వరకు ఇందులో బియ్యం కడిగిన నీళ్ళు పోసాను కాబట్టి మొక్క నీళ్ళు త్వరగా పీల్చట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అలా వదిలేసాను. అవి పీల్చేంత వరకు ఉంటే నాకు టైం అయిపోతుంది కదా అని చెప్పి. ఇవి మొన్న ఐరన్ చేయడానికి ఇచ్చాను కదా, తెచ్చారు, మీకు చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో కూడా మూటని. ఆ బట్టలు సర్దుతున్నాను అనమాట. యాక్చువల్గా నేను బీరువాల్లో బట్టలు పెట్టేటప్పుడు నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది ఆల్రెడీ. టూ థౌజండ్ ఎయిటీన్ అనుకుంటా, ఎయిటీనో సెవెంటీనో చాలా ఎక్కువ చలి ఉంది, మీకు గుర్తుందా? అప్పుడు వర్షాలు ఏం లేవు, చలి వింటర్ సీజన్లో బాగా చలిగా ఉందన్నమాట. అయితే అప్పుడు నేను గోడకు పెట్టేసేదాన్ని బట్టలు. సో గోడకు పెడితే ఏమైందంటే రెండు టాప్స్ చిల్లులు పడిపోయినాయి, బూజు వచ్చేసి. ఇంకెందుకు లేరా బాబు అని ఇంకప్పటి నుంచి ఇంకా నేను వాచ్మెన్ ఎక్కువ తడి చేసేసి ఐరన్ చేశారేమో అందుకే బూజు వచ్చినాయేమో అని అనుకున్నాను. కానీ ఒక బెడ్షీట్ కూడా ఖరాబ్ అయ్యింది.
ఇంకా అందుకని చెప్పి కొంచెం గోడకి దూరంగా పెడతాను అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. నేను ఇంట్లో వేసుకునే బట్టలు పిచ్చి పిచ్చిగా ఉన్నా కానీ ఆఫీస్కి వెళ్ళ వెళ్ళేటప్పుడు వేసుకునేవి కొంచెం మంచిగానే ఉంటాయి నావి. బేసిక్గా నేను ఇంట్లో అయితే ఎలా పడితే అలా ఉంటానండి. ఫ్రాంక్లీ చెప్పాలంటే నా వీడియోస్ అన్నీ న్యాచురల్గానే ఉంటాయి. నేను రెడీ అయ్యి వీడియోస్ తీయడం అలాంటివి అస్సలు చేయను, నాకు ఇష్టం కూడా ఉండదు. రెడీ అంటే స్నానం చేశానంటే ఇంకేం పని చేసుకోవద్దు అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట నేను. ఇది సాయంత్రం అప్పుడు. ఈరోజు యాక్చువల్గా ఎండొచ్చింది. పొద్దున్నేమో చినుకులు పడ్డాయి, వాకింగ్కి వెళ్ళలేదు, ఎండొచ్చింది, బట్టలు ఉతకాల్సింది కదా అని అనుకున్నాను. ఇంకా చాలా బట్టలు ఉంటే ఈరోజు సాయంత్రం ఇంటికి వచ్చాక వాషింగ్ మిషన్ వేసాను అనమాట. ఏ వాషింగ్ మిషన్ వేసేసి సంతకి వెళ్ళాను. ఇగో సంత నుంచి కూరగాయలు తెచ్చా. సంతకి ఆల్మోస్ట్ వెళ్ళక ఫార్టీ ఫైవ్ డేస్ అయింది ఈ సంతకి, శుక్రవారం అప్పుడు. ఇంగో ఏమేమి తెచ్చానో చూపిస్తాను చూడండి. గోరుచిక్కుడుకాయలు చాలా లేతగా ఉన్న గోరుచిక్కుడుకాయలు అయితే జస్ట్ పావు కేజీ థర్టీ రూపీస్ అంట. ఈ పావు కేజీ పది రూపాయలు. ఇవి నా సైజులో ఉన్నాయి కదా, పావు కేజీ పది రూపాయలు అవి. ఇవి వచ్చి దోసకాయలు. పాప మీ తాత సంచిలో ఉన్నాయన్నీ బయటికి వేసేసాడు అనమాట. ఏంటి ఒక్కడే ఉసూరుమని కూర్చున్నాడు అని చెప్పి. బేసిక్గా నాకు దోసకాయలు ఇలాంటివి అంటే అసలు పడదు, అయినా కానీ ఆ తాత కోసం తీసుకున్నాను అనమాట. ఇవి ఆల్బుకారా అంటండి. మీలో ఎవరికన్నా తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇన్నేళ్ళ నుంచి నేను హైదరాబాద్లో ఉంటున్నానన్న మాట కానీ ఇదైతే నేను ఇప్పటివరకు ఎప్పుడూ తినలేదు. చాలా మంచిదంట, ఆకలేస్తుంది, అదే మన కడుపులో ఏమన్నా చెత్త ఉంటే పోతుంది అని చెప్తే ఆంటీ ఇవి తీసుకున్నాను అనమాట. చాలా పుల్లగా ఉన్నాయి అవి, పుల్లగా తీయగా అలా ఉన్నాయి అన్నమాట. చిన్న కాకరకాయలు తెచ్చాను, పావు కేజీ ఇరవై, సారీ అర కేజీ ఇరవై అంట. ఇవి వచ్చేసి ఇరవై రూపాయలు. దోసకాయలు అవి కూడా అర కేజీ ఇరవై. మామిడికాయ ఒకటి పది రూపాయలు అంట. నేను ఆ పక్కన బ్లూ కలర్ సంచి ఉంది కదా, యాక్చువల్గా నిన్న ఎగ్ బజ్జీ తెచ్చాను, కానీ ఇందులోనే ఉంది కాబట్టి మర్చిపోయినా గుర్తులేదు. క్యారెట్ అండ్ బీట్రూట్ ఇవి అర కేజీ థర్టీ రూపీస్ అంట. నేను తెచ్చిన కూరగాయలు అయితే ఇవే అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.